హలో ఫ్రెండ్స్, నేను మీ వంకు. అయితే మన వీర రాఘవరెడ్డి రామరాజ్యము డాట్ నెట్ సంబంధించి కానీ, మళ్ళా రంగరాజన్ పైన దాడి జరిగిందని ఆ అన్ని అంటే హిందూ ఛానల్స్ కూడా పెద్ద ఎత్తున మరి కవర్ చేశారు, దాడి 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 అని. అయితే ఇప్పుడు మనము ఇది చూద్దాము, అసలు ఈ దాడి అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, అసలు నిజంగా జరిగిందా జరగలేదా అన్న విషయం ఎవరు ఆలోచించట్లేదు. దాడి జరిగింది అని ఒకరు అంటే అంతకంటే ఇంకొకరు ఆ పెద్ద ఎత్తున దీన్ని పెంచుకుంటా పోతా ఉన్నారు. అంటే టార్చర్ అని ఇంకొకరు, శాడిస్ట్ అని ఒకరు, ఆ ఇంకొకరు ఏంటి సైకో అని రకరకాలుగా పెట్టారు. అయితే వాస్తవాన్ని చూడాలి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మనకేం చెప్పారంటే, మన వాక్కు అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి. మనం మాట ద్వారా ఒక అమాయకుడికి ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడకూడదు అనేది భారత రాజ్యాంగం కూడా అలాగే చెప్తుంది. సో చట్టాల్లో కూడా ఒక్కరు కూడా శిక్ష పడకూడదు. మరి అలాంటప్పుడు ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకోవడానికి మనం రెండు వైపులా చూడాలి. సో ఇంతవరకు మీరంతా బాలకృష్ణ చెప్పినట్టు ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు అన్నట్టు రెండో వైపు కూడా చూడాలి మిత్రమా, అప్పుడే కానీ మనకు సత్యము తెలియదు. మరి రెండో వైపు ఏంటో ఇప్పుడు ఒక కాల్ చేసి చూద్దాము. ఒక అతను మరి రామరాజ్యంలో ఉన్నాడంట వాళ్ళ సైనికుల్లో. అసలు ఈ సైనికులు ఏంటి, ఈయన లక్ష్యం ఏంటో చూద్దాం, విందాం. ఇప్పుడు లైన్ లోకి తీసుకున్నాను మిమ్మల్ని, కాల్ రికార్డ్ చేస్తున్నాం, మనకు యూట్యూబ్ లో ఇది వీడియో చేస్తున్నాం మిత్రమా. మీరు ఒకటి రెండు సార్లు నాకు కాల్ చేసినట్టున్నారు. సో డైరెక్ట్ గా మీరు ఆ ఇప్పుడు మనము లైన్ లో ఉన్నాము, ఇదంతా రికార్డ్ అవుతుంది. మీరు చెప్పండి మహాత్మా, అసలు మహాత్మా మహాత్మా పిలవడం వెనుక ఏంటి? ఇప్పుడు ఈ ఈ పిలుపు అర్థం ఎంతో గొప్ప వాళ్ళకే పెడతాం కదా.
అవును కదా మహాత్మా.
ఇప్పుడు ఆయన కూడా మహాత్మా మహాత్మా అంటూ విన్నాను నేను వీర రాఘవరెడ్డి గారు మరి అందరినీ.
అయ్యా
ఆ ఈ మాటకు అర్థం ఏంటి?
అయ్యా మహాత్మా, నేను చెప్తే వింటున్నాను ఒకసారి.
ఓకే.
నేను ఇందూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
ఆ
నేను విశ్వ హిందూ పరిషత్ ఇందూరు జిల్లా గోరక్ష ప్రముఖ చేసినాను. విశ్వ హిందూ పరిషత్ లో ధర్మ ప్రసార ప్రఖండ ప్రముఖ చేసినాను. శ్రీ అరుణానంద గోసేవా సంస్థ ఇందూరు జిల్లా ప్రముఖ చేసినాను. అంతేకాకుండా రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ప్రాథమిక వర్గ అయింది మహాత్మా, ప్రారంభిక వర్గ అయింది. ధర్మ జాగరణలో పూజారిక వర్గ కూడా చేసినాను, పురోహిత వర్గ కూడా చేసినాను మహాత్మా. ఆ, నా పేరు అంకుష్ పవార్ అని అంటారు నాకు.
అంకుష్ పవార్, ఓకే.
గో సైనిక మహాత్మా నేను. అయ్యా.
అయ్యా ఏం జరిగింది అయ్యా?
అయితే
ఇప్పుడు మీరు ఎంత మీరు మాట్లాడుతుంటే నాకు ఎంతో పులకించిపోతుంది అసలు. మీరు సంబోధన విధానం చూస్తుంటే అసలు అసలు ఏమైంది?
అయ్యా నేను ఒక్కసారి మహాత్మా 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 నేను మీకు చెప్తాను.
రెండో వైపు చూడాలి అని. అసలు ఏమైంది ఆ రోజు? మీరు ఎక్కడ ఉన్నారా?
ఆ మహాత్మా నేను ఉన్నాను అక్కడ, నేను ఉన్నాను ఆ రోజు.
చిలుకూరు రంగరాజన్ పైన దాడి జరిగింది అని వీళ్ళు ఆ అంటున్నారు కదా, ఆ రోజు అక్కడ ఉన్నారు కదా.
ఆ, దాడి కాదు, దాడి కాదు మహాత్మా, దాడి కాదు, వాదన జరిగింది కొంచెం, దాడి నేను చెప్తాను
ఏడవ తారీఖు ఎన్ని గంటలకు కరెక్ట్ గా వర్ణించండి, ఎన్ని గంటలకు వెళ్ళారు మీరు అప్పుడు అక్కడికి?
మహాత్మా. మేము అక్కడికి వెళ్ళిన టైము మార్నింగ్ ఎనిమిది ఎనిమిదిన్నర అట్లా ఉంటది కన్ఫామ్ గా.
ఓకే ఓకే
అయితే నేను చెప్తాను మహాత్మా ఒక నిమిషం. అయితే ఈ కోటప్పకొండలో దానికన్నా ముందు నేను మాట్లాడటం జరిగింది పూజారితోని, ఒక పూజారితోని. నేను అది వీడియో కూడా మీకు పంపిస్తాను, మీరు ప్రజలకు చూపియండి ఏ విధంగా నేను మాట్లాడినాను పూజారితోని, ఏ విధంగా అనేది మీకు తెలుస్తుంది అయ్యా.
ఓకే. అంటే కోటప్పకొండ నేను కూడా అక్కడ యూట్యూబ్ లో చూసిన చాలా మర్యాదగా మాట్లాడుతున్నారు. అసలు తమరు అని తమలాంటి వాళ్ళు చెబితే విన్నామయ్యా అంటున్నారు. సంబోధిస్తున్న వాళ్ళను, అర్చకులను ఎంతో వినయంగా, అసలు చాలా అసలు చాలా అంటే చాలా.
అవునవును అవును మహాత్మా నేను అయ్యా నేను మీకు ఫోన్ చేయడానికి కారణం ఏంటంటే, మీరు ఒక మాట అన్నారు తెలుసా, నిజం చెప్పు తొడుక్కునే దాకా అబద్ధం దేశమంతా తిరుగుతుంది అని.
ప్రపంచమే తిరిగి వస్తుందంట. అవును.
ఆ అయ్యా అయ్యా అదే ఇప్పుడు ఏదైతే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో తిరుగుతున్నదో అది పచ్చి అబద్ధం, నిజం ఇంకా చెప్పులు వేసుకోలేదయ్యా. నేను నిజంగా చెప్తాను, నా గురించి ఒకసారి మీరు నిజామాబాద్ డిస్టిక్ లో వెళ్ళి బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో కోటగిరి, పోతంగల్, రుద్రూరు, హుంస, మందర్న, కాజాపూర్ ఈ గ్రామాలలో చిన్న పిల్లలకు అడిగినా నా గురించి చెప్తారయ్యా. నేను ధర్మం కోసం రెండు ఎకరాల భూమి నేను స్వయంగా కష్టపడి కొన్న, నేను నా తల్లి కొన్న భూమిని రెండు ఎకరాల భూమి అమ్మి ధర్మం కోసమే పనిచేస్తున్నా మహాత్మా.
రెండు ఎకరాలు అమ్మేశారా?
ఆరు నెలల అయ్యా అయ్యా రెండు ఆరు నెలల ఆరు నెలల కిందటనే నా కొత్త స్విఫ్ట్ డిజైర్ బండి ప్రతి కార్యక్రమంలో నేను ఎంతో ప్రేమతో తోలికే నా వాహనాన్ని నేను సిక్స్ మంత్ ధర్మ కార్యం కోసం అమ్ముకున్నానయ్యా, గోరక్షణ చేద్దాం ధర్మ కార్యం చేద్దామని.
ఆ
అది సరిపోకుంటే మహాత్మా ఒక నెల రోజుల కింద నా అమ్మ ఏదైతే ఆభరణాలు వేసుకుంటుందో ఆ ఆభరణాలు ఒక బంగారం దుకాణంలో అమ్మి ఆ డబ్బులతోని ధర్మకార్యం చేసుకుంటూ వచ్చినాను తప్ప ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు మహాత్మా. ఎన్నో గోరక్షణలు చేసినాను, ధర్మం కోసం నేను తప్పిస్తున్నాను, ధర్మకార్యమే చేస్తున్నాను. ఆ రామరాజ్యంలో కూడా నేను వెళ్ళింది వాస్తవం.
అయితే
అక్కడ కూడా మేము ఏంటంటే ఇప్పుడు పూజారుల దగ్గరికి వెళ్ళి ఏమని అడగటం జరిగిందంటే,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ కొందరు అన్య మతస్థులు ఈడ ఔరంగజేబు గుర్రం వేసిందని, ఈ మా నిజాం రాజుది ఇక్కడ ఎడ్ల బండి వదిలినామని భూమిని క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ క్లెయిమ్ చేసుకుంటుండ్రు. అవును. ఉమ్,
అయితే ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశులదేనని వాల్మీకి రామాయణంలో రాముడు వాలితో అన్నాడంట.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్,
ఈ భూమి మొత్తం పరశురాముడు కశ్యప మహర్షికి దానంగా ఇచ్చాడంట.
ఆ ఇది అన్నారంట. మరి అలాంటప్పుడు ఆ ఇక్ష్వాకు వంశీయులు ఎవరన్నా ఇక్కడ మీ ఆలయ పరిధిలో ఉన్నారా, ఉంటే ఏమన్నా గోత్రాలలో ఉన్నారా చెప్పండి మహాత్మా అని అడగటం జరిగింది మన పూజారి గారికి.
ఉమ్, ఉమ్. సరే, అంటే ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసినట్టు మనం కూడా ఇక్కడ ఆల్రెడీ శ్రీరామచంద్రుడు మరి అయోధ్యలో పుట్టారు ఆయన అన్నారని.
అయ్యా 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 నేను ఒక నిమిషం చెప్తా మహాత్మా, మహాత్మా నేను ఒకసారి నేను చెప్తా.
ఉమ్. అక్కడ ఏం జరిగింది ఒకసారి వివరించు సోదరా అక్కడ ఒకసారి. ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడైనా కష్టాలు ఉంటాయి, ఖర్చు అవుతుంది. మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు నా దృష్టిలో ఇద్దరు ఉంటారు.
అవును
ఈ మంచి వాళ్ళు మంచి విషయంలో ఫైట్ చేసేటప్పుడు వీళ్ళకి చాలా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి.
అయ్యా
వీళ్ళ మీద క్లెయిమ్స్ అంటే రకరకాల అభియోగాలు మోపుతారు వీళ్ళ పైన వీళ్ళను. కాబట్టి వీళ్ళ కష్టాలు ఎక్కువ ఉంటాయి.
అవును
అదే నువ్వు చెడ్డ కాంప్రమైజ్ అయిపోతే నీకు అన్ని రకాలుగా డబ్బులు వస్తాయి, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అయితే ఇక్కడ అక్కడ ఏం జరిగింది చెప్పండి.
అయితే అయ్యా చెప్తున్నా వినండి కదా ఒక నిమిషం. అయితే ఏమనటం జరిగి అక్కడికి వెళ్ళి ఏమనటం జరిగిందంటే, ఈ అన్య మతస్థులు ఎవరైతే ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ప్రార్థనా మందిరాల్లో లవ్ జిహాద్ ఎలా చేయాలా, మానభంగం ఎలా చేయాలా, మర్డర్లు ఎలా చేయాలా, ఈ భూమిని రెండు వేల నలభై కల్లా ఎలా స్వాధీనం చేయాలని వాళ్ళు ప్రణాళిక పొందుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ప్రపంచాన్ని మొత్తం ఇస్లాం దేశంగా చేయాలని చూస్తున్నారు అంటారా? ఆ,
వాళ్ళు చూస్తున్నారు.
ఓకే.
ఇక్కడ చర్చ్లలో ఏమో ఆ మత మార్పిడి ఎలా చేయాలా, తండ్రి కొడుకు మధ్యలో గొడవ ఎలా పెట్టియాలా, అత్త కోడలకు గొడవ ఎలా పెట్టియాలా, మత మార్పిడి చేసి రెండు వేల యాభై కల్లా ఈ దేశాన్ని ఎలా స్వాధీనం చేసుకోవాలని వీళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఈ మస్జిద్లలో బోధిస్తున్నది మౌలాలి మహాత్మా. మస్జిద్లలో బోధిస్తున్నది ఎవరు?
అంటే ఇది పిఎఫ్ఐ సిమి ఇప్పుడు మధ్యలో బోధిస్తున్నారా?
మౌలాలినా?
ఈ పిఎఫ్ఐ సిమి ఉగ్రవాద సంస్థలు అయితే అదే చెప్పాయి కదా, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు ఈ భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చి తీరుతామని వాళ్ళు అన్నారు.
అయితే మా మహాత్మా
ఉమ్,
మస్జిద్లలో బోధిస్తున్నది మౌలాలి, మరి ఈ చర్చ్లలో బోధిస్తున్నది ఫాస్టర్.
ఉమ్, ఉమ్.
మరి హిందూ ధర్మానికి బోధించవలసినది బాధ్యత ఎవరిది? పూజారీలు పురోహితులది కాదా? మాకు బోధికులు ఎవరు? వీళ్ళే కదా.
అవును.
నేను కూడా పూజారిక వర్గ చేసిన మామ మహాత్మా. ఉత్తిష్టంతు భూత పిశాచ అయితే భూమి భారక అయితే సామి వృదిన బ్రహ్మకర్మ సమారభి.
ఉమ్,
నేను కూడా పూర్తిగా పూజారిక వర్గ నేర్చుకున్న మహాత్మా.
పూజారి కూడా చేస్తారు.
నేను కూడా
ఉమ్, ఉమ్, ఓకే.
అయితే చెప్పాలని అడిగినరు. అయితే వీళ్ళు ఏమన్నారంటే ఎందుకు మీకేం అవసరం అని చెప్తే, భగవద్గీతలో చెప్పిన కొన్ని శ్లోకాలు ఇట్లా ఉన్నాయని చెప్తే, భగవద్గీత అట్లా ఏం లేదు, నేను భగవద్గీత వీటికి నేను ఏం కాదు, నేను రాజ్యాంగం ప్రకారం నడుస్తు
ఆహా, ఒ- ఒక నిమిషము, మీరు వెళ్ళేటప్పుడు మొత్తం వర్ణించండి, అందులోకి ఎలా వెళ్ళారు ఫస్ట్ మీరు వెళ్ళి ఆ ఆయన పడుకొని ఉన్నారంట కదా, ఎట్లా ఎలా అయింది, ఎలా మాట్లాడారు అన్ని చెప్పండి వివరంగా.
లేదు లేదు మహాత్మా పండుకొని ఉన్నారు. అయితే ఫస్ట్ వెళ్ళినాం, వెళ్ళిన తర్వాత మాట్లాడినాం.
ఆ,
గురువు గారు ఉన్నారా మందిర్లో చూస్తే మందిర్లో లేరు.
ఉమ్,
అయితే గురుగారు ఇంటికాడ ఉన్నారని చెప్పి తెలిస్తే ఇంటికాడికి వెళ్ళినాం. అయితే ఇంటికాడ వాళ్ళ తండ్రి గారు ఎవరు కింద ఉన్నారు.
ఉమ్,
ఎవరు ఎవరు బాబు మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే రామరాజ్యం నుంచి వచ్చినామని అన్నాం.
ఉమ్,
అయితే రామరాజ్యం ఏంటి, రామరాజ్యం సీతారాజ్యం కోరుకోండి, రామరాజ్యం కాదు ఇప్పుడు కావాల్సింది సీతారాజ్యం అని అన్నారు వాళ్ళు.
ఉమ్,
అయితే ఇట్లా మాట్లాడతాం గురువు గారితో నేను అంటే, వాళ్ళు ఇప్పుడే వచ్చారు, రాత్రి పన్నెండు గంటలకు అట్లా వచ్చారు, కొంచెం ఒక పది ఇరవై నిమిషాల తర్వాత మీరు రండి, రెస్ట్ తీసుకుంటున్నారు అంటే సరే అని వెళ్ళినాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు లేచారు అన్నట్లా తెలిస్తే మళ్ళీ వెళ్ళినాం. ఆడ చిన్న సందు ఉంటది, అందరూ పోలేరు పైకి.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఒకరి దగ్గర ఒకరు ఉన్నారు. గేట్ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. జై శ్రీరామ్ అంటే వాళ్ళు కూడా ఆల్రెడీ వాళ్ళు పిలిస్తేనే వెళ్ళారు వెళ్ళినారు అనుకుంటా ఇటు పైకి ఆల్రెడీ.
సో పర్మిషన్ తీసుకొని వెళ్ళారు, మీరేమి బలవంతంగా వెళ్ళలేదు కదా. ఇప్పుడు పర్మిషన్ అడిగి వినయంగా అడిగి.
లేదు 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 తలుపు తీయంగానే ఎక్కడ నుంచి ఆ ఎక్కడ నుంచి అంటే రామరాజ్యం నుంచి వచ్చినాం ఇట్లా ఇట్లా అని చెప్తే వాళ్ళు వినలే.
ఆ, అవును. ఆ,
వాళ్ళు ఏమన్నారంటే మా తండ్రి గారు రాసుకున్న బుక్ ఉన్నది, ఆ బుక్ ప్రకారంగా నడుస్తా, నేను మీ జీతగాని కాదు, రామరాజ్యం కోసం పని చేయనికి, ధర్మం కోసం మీరు చెప్పినట్లు చేయనికి, నాకు అందరూ సమానమే, నేను అందరితోని ఉంటా అని చెప్పి వాళ్ళు ఏమన్నారంటే అది ఏం తెలియదంటే వీరరాఘవరెడ్డి గారు ఏమన్నారంటే భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండవ శ్లోకంలో బ్రాహ్మణులకి ఏ లక్షణాలు ఉన్నాయో వివరించారు.
ఉమ్, ఉమ్.
బ్రాహ్మణుడికి కోపం ఉండదు, క్రోధం ఉండదు అని.
అది క్షత్రియ లక్షణం కదా. ఫార్టీ టూలో క్షత్రియుల లక్షణం వివరించారు, ఫార్టీ త్రీలో ఏమో వైశ్యుల లక్షణం వివరించారు.
ఆ, అయితే మీకు అవి కోపం అవి అవి కోపం అవి ఉండద్దు, భగవద్గీతలో అట్లా చెప్పారు అని చెప్తే వీళ్ళు వినకుండా లేచి లేచి ఉరికి ఉరికి పోతున్నారు.
అట్లాగా బ్రాహ్మణులు. ఉమ్.
అయితే కూర్చుండ పెట్టుకొని సబ్జెక్ట్ అర్థమయ్యేటట్లు చెప్పారు వాళ్ళకు. అంతవరకు నాకు తెలుసు.
సో ఇక్కడ ఆయన ఆయన గట్టిగా ఆవేశంగా అరుస్తున్నారు, రామరాజ్యం లేదు, ఏం లేదు అసలు, ఆ రాముడు ఇలా అన్నాడు అలా అన్నాడు రాజ్యాంగాన్ని అని అలా ఆవేశంగా ఆయన అరవడం వల్ల నాకు అనిపించింది.
ఇంగ్లీష్ లో ఏమేమో ఇంగ్లీష్ లో ఏమేమో మాట్లాడినరు.
ఉమ్.
అయితే రామరాజ్యం అంటే రాముడు ఏం చేసిండు అట్లా ఇట్లా అని అంటే వీర రాఘవరెడ్డి గారు ఏం చెప్పారంటే ఆ రాముడు ఎక్కువ పూజలు చేసిండ్రా రావణుడు ఎక్కువ పూజలు చేసిండ్రా అంటే రావణుడు ఎక్కువ పూజలు చేసిండ్రు అని అన్నారు.
ఉమ్.
రావణుడు ఎక్కువ పూజ చేస్తే మరి శివుడు ఎవరి వెనక ఉన్నాడు?
ఉమ్.
రాముడు వెనక ఉన్నాడా రావణుడు వెనక ఉన్నాడా అంటే ఆ నాకేం అట్లేం అంతేం అవసరం లేదు, నేను నేను నా వెంకటేశ్వర స్వామికి మొక్కుంటా ఉంటాను, నేను అంతే, నేను వేరే గురించి మాట్లాడను, రామరాజ్యం లేదు ఏం లేదు, నాకు అందరు సమానమే అట్లా అట్లా అని అన్నారు.
ఉమ్. ఆ. ఉమ్.
మరి ఆ, ఈ మీ మందిర పరిసరాలలో ఈ చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు లోపల మొత్తం క్రిస్టియని అవి పెట్టుకుని ఉన్నారు. ఆ ఆడ చిలుకూరి బాలాజీ దగ్గర గానీ కోటప్ప కొండ దగ్గర గానీ నేను కొన్ని వీడియోలు కూడా పంపిస్తాను మీకు నేను.
అక్కడేమో కానీ ఇక్కడైతే సెవెంటీ పర్సెంట్ కొబ్బరికాయలు అమ్మే వాళ్ళలో క్రిస్టియన్స్ ఉన్నారని మాత్రం తెలిసింది కదా.
అది ఉన్నారు మహాత్మా అక్కడ కూడా ఉన్నారు.
ఉమ్.
అక్కడ మందిర పరిసరాలకు క్రిస్టియన్ వాళ్ళు మొత్తం ఆ తావి.